నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. మాకు రహదారి నిర్మించండి, ఇంకెంతకాలం జోలేళ్లు మోయాలి అని ఆవేదన వ్యక్తం చేస్తున్న గిరిజనులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట గ్రామపంచాయతీ సుందరయ్య నగర్ గ్రామానికి రహదారి సౌకర్యం లేక అనారోగ్యం వస్తే జోలె కట్టవలసి వస్తుందని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం మండల అధ్యక్షులు దుబ్బా గోవర్ధన్ అన్నారు. పినపాక మండల కేంద్రంలో ఎంపీడీవో కార్యాలయాన్ని గిరిజన సంఘం ఆధ్వర్యంలో ముట్టడించారు. తమ సమస్యను పరిష్కరించే వరకు కదిలేది లేదని కార్యాలయం ముందు కూర్చున్నారు. ఎంపీడీఓతో రహదారి కావాలని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నేత నిమ్మల వెంకన్న, గిరిజన సంఘం జిల్లా నాయకులు మడివి రమేష్, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎండాకాలం అయితే మాకేం ఇబ్బంది ఉండదు, ఎటో ఒక పక్క నుంచో అటో ఇటో పోవటానికి రావటానికి ఉంటుంది. కానీ వర్షాకాలం కాబట్టి ఇట్లాంటి ఇబ్బంది తలెత్తుతుంది. 2 నెలల నుంచోని బయటికి రావాలన్నా ఇబ్బంది అవుతూ ఉంది, ఊళ్ళో బయటికి పోవాలన్నా ఇంట్లో పోవాలన్నా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా పిల్లలు ఆడ స్కూలు లేదు, కనీసం 10-15 మంది పిల్లలు భూపత్రపేట రావాలి. ఈ వర్షాలు రావడం వల్ల మొత్తం రోడ్డు మొత్తం కూడా ఇసుక ట్రాక్టర్లు, ఇందిరమ్మ ఇసుక ట్రాక్టర్లు తిరగడం వల్ల మనిషి కూడా నడిచేటటువంటి పరిస్థితి లేకుండా పిల్లలు కూడా బడికి రానటువంటి పరిస్థితిలో ఉన్నది. అంటే పిల్లల చదువు పోయింది. ఊళ్ళో ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం జోలెతోని మోసుకొచ్చేటటువంటి పరిస్థితి. 6,000 అదనంగా జీతాలు ఇస్తారు వీళ్ళకి, ఎందుకంటే కోయలకు యమ చాకిరీ చేస్తారని. 2 ట్రిప్పులు బొగ్గు సూర, 2 ట్రిప్పుల బూడిదైతే సమస్య పరిష్కారం అయింది. పరిష్కారం కానప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇసుక ఏదైతుందో ఇందిరమ్మ ఇళ్ళకి ఇసుకకు పర్మిషన్ ఇచ్చారు, ఇయ్యొద్దని మనం అనట్లే, పర్మిషన్ ఇచ్చారు. దానివల్ల చక్కదనంగా ఉన్నటువంటి రోడ్డు మొత్తం నాశనం చేశారు. మేము ఇసుకకు పర్మిషన్ ఇవ్వద్దు అనట్లే, ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు గవర్నమెంట్ నుంచి వచ్చినాయి, కట్టుకోవాల్సిందే, కట్టుకోవాల్సిందే. దానికి ఆల్టర్నేట్గా ఏదో పరిష్కారం చూపాలి కదా. ఏం చూపకుండా కళ్ళు లేని కబోదుల మాదిరిగా నెలలు రాగానే జీతాలు తీసుకొని మీ ఇంట్లో పంతే ఇక్కడ గిరిజనులు మొన్న ఒక చచ్చిపోయేది బతికింది, కళ్ళు కనపడలే, మొన్న పేపర్లో వచ్చింది కదా. అధికారులైనా మీరు అసలు మీరు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? ఇట్లా అంటున్నా మా తప్పు అయిద్దా? మీరు ఏం పెడతారో పెట్టండి, ఏం కేసు పెడతారో పెట్టండి, నా మీద పెట్టండి. అంత మాత్రం చేతగాని దానికి ఎందుకు ఉంటారు? ఒక్క 2 ట్రిప్పులు, 2 ట్రిప్పులు కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు గ్రామ పంచాయతీలలో తీసుకుంటారు, పర్సంటేజ్ తీసుకుంటారు. ఎంపీఓ తీసుకుంటాడు, ఎండిఓ తీసుకుంటారు. వీళ్ళందరూ కూడా లక్షల రూపాయలు, లక్షల రూపాయలు, వేల రూపాయలు పర్మిషన్ తీసుకుంటారు. మీ ఉత్తరం పోయమని చెప్పట్లే. ఒక సమస్య ఊరు మొత్తం, ఊరు మొత్తం సమస్య, ఆదివాసి గుంపు సమస్య.
ఎందుకు పరిష్కారం కాదు? ఒక 2 ట్రిప్పులు పరిష్కారం కాదా? ఎందుకు కాదు అంటే మీకు భయం లేదు, భక్తి లేదు. అంటే కోయోళ్ళంటే మీకు గౌరవం లేదు, మర్యాద లేదు. అట్లాంటప్పుడు ఎందుకు పరిష్కారం అయితే? దాని సంగతి ఏందో తేల్చిన తర్వాత ఇవాళ పోవాలని వచ్చినాం. వ్యక్తిగతంగా మీ మీద మాకేం కోపం లేదు, మీరంటే మాకు గౌరవమే. కానీ మీరు చేసే పని ఏదైతుందో, మీ అధికారులు చేసే, అధికారులు అంటే ఎంపీడీఓ గారిని ఒక్కరిని మన వ్యక్తిగతంగా మనం ఏమనట్లేదు, ఎంపీఓ గారు ఎవరిని అధికారులు వ్యక్తిగతంగా మనం అనదలుచుకోవాలి. సమస్య పరిష్కారం కావాలి, కావాలి. ఎన్నిసార్లు ఎన్ని రోజులని దరఖాస్తు ఇచ్చి దండం పెట్టాలా? ఎంఆర్ఓ గారికి దరఖాస్తు ఇచ్చిపోయినాం. ఆ రోజు ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ మీటింగ్ జరుగుతూ ఉంది మీది. మేము ఆ రోజు ధర్నా చేద్దామని వచ్చినాం. ఎలక్షన్ కోడ్ వచ్చి ఎలక్షన్ కోడ్ కేసులు పెడతారు, ఏమైతే అంతకన్నా చేసేది ఏముంది? అంతకన్నా ఏం ఎక్కువ చేస్తారు? అదే ఎంపీడీఓ గారు ఫోన్ చేసి సిఐ గారితో చెప్పి, సిఐ గారు చెప్పి ఈరోజు ఆపండి మేము చేపిస్తానని సిఐ గారు కూడా చెప్పాడు. సిఐ గారు మాట చెప్పినా పరిష్కారం కాలేదు. సిఐ గారు మాట పరిష్కారంగా చేయలేకపోయాడు. ఎంపీఓ గారు దృష్టికి వచ్చింది. వీళ్ళ తర్వాత కదలాలి కదా. 2 నెలల నుంచోని వర్షాకాలం ఎట్లా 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 ఉంటారు, ఎట్లా బయటకు వస్తారు? తిండంటే తిప్పాలంటే మిమ్మల్ని పెట్టమని అడగట్లే. మీ మీ కాడి మీ మీ చేతుల కాడి కూడు కానీ మీ పొట్ట కాడి కూడు మాకే అవసరం లేదు. కనీస సౌకర్యం చేయకపోతే ఎట్లా? వాళ్ళు ఎట్లా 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 ఉంటారని ఎట్లుంటారు? మీరు ఏం ఉద్యోగం చేస్తామని అంత మాత్రమే. కాబట్టి మీరు కలెక్టర్ దగ్గర తీసుకెళ్తారో ఏం లేదు, నాదేం బాధ్యత లేదు, నాదేం బాధ్యత లేదు, ఏం లేదని చెప్పండి. వచ్చినోడే వస్తాడు, సమాధానం చెప్పినోడే వస్తాడు, ఎవరన్నా కానీ చూద్దాం. ఇక్కడ కాకపోతే ఇక్కడ కాకపోతే అవసరం కూడా ఇక్కడ పరిష్కారం కాకపోతే అడ్డ రోడ్లో స్తంభింపజేస్తాం. ఇప్పుడే స్తంభింపజేస్తాం. ఇక్కడికి వచ్చి సమాధానం బట్టే అక్కడ ఉంటుంది. అక్కడ ఎవరు వస్తారో రాని, ఏ పోలీసుడు వస్తారో, ఏ కేసు పెడతారో పెట్టండి, మీరు ఏం పెడతారో పెట్టండి. మాకు పరిష్కారం, మేము మా కడుపులో మండింది, మిమ్మల్ని వ్యక్తిగతంగా ఎవరు మనట్లే, మాకెవరు శత్రువు కాదు. సమస్య పరిష్కారం కావాలా? అది ఎట్ట చేస్తారు ఏందని సంగతి చెప్పండి. 2 నెలల నుంచి ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు అది కానీ గిరిజ
రాకపోకలు చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తాత్కాలికంగా మట్టి పోపించే బాధ్యత అయితే నేను తీసుకుంటా.
ఓకే ఓకే సార్, 2 రోజులు కాదు 3 రోజులు తీసుకోండి.
దానికి 2 రోజులు టైం ఇవ్వండి. 2 రోజుల్లో పని పూర్తి చేస్తా, నేను చేపిస్తాను.
ఎందుకంటే మిమ్మల్ని ఇప్పుడే కావాలని మేము అనట్లే. ఎందుకంటే మీరు కూడా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడు, మీరు చూడాలి.
నేను కూడా మాట్లాడాలి, చూసుకో.
మేము అవకాశం మేము కాదని మేము చెప్పండి, మిమ్మల్ని గౌరవిస్తాం.
అవును.
మాకేంటనంటే.